ఫస్ట్ ఎక్కడున్నావు మీది లోకల్?
మా లోకల్ బోరబండ.
బోరబండ. బోరబండ చిన్న.
ఆ, అందుకే borabanda chinna అని వచ్చింది.
ఓకే
నా లోకల్ బోరబండనే పుట్టి పెరిగింది మా తాతల కాలం నుంచి అదే. యాక్చువల్ మాది జియా కూడా ఓల్డ్ సిటీ మాది.
ఓకే,
మేము వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది బోరబండకి.
బోరబండకి వచ్చి
అందుకే నా స్లాంగ్లో కూడా అంత రక్తి ఉంటాయి లైన్స్. అంటే నా బ్లడ్ అది, నేను క్రియేట్ చేసింది కాదు, నా నుంచి వచ్చే వర్డ్స్ అది.
అవును.
హ్యాపీ.
ఆ వాట్స్ వింటేనే ఎలా ఉంటదంటే బేసిక్ గా ఆహా గడ్డ బారి అస్సలు.
ఆహా, యాక్చువల్ గడపార అనేది మా కొడుకు నుంచి నేను క్రియేట్ చేసిన వర్డ్.
ఓహో,
యాక్చువల్ నేను ఆఫీస్లో యూజ్ చేస్తుండే వర్డ్. మా మేనేజర్ల ముంగట, మా ప్రాజెక్ట్ మేనేజర్లు, మా ఎస్డిఎఫ్.
అసలు అర్థం ఏంటి అసలు? అంటే దానికి మంచిగా ఎట్లా బూత్ లాగానే కోపమా ఏంటి అసలు దానికి అర్థం ఏంటి
గడ్డపారకి చాలా ఉన్నాయి వర్డ్స్.
అసలు? నీ నువ్వు అనిపించింది చెప్పన్నా.
అంటే నువ్వు తీసుకునే నువ్వు తీసుకునే మనం తీసుకునే వాళ్ళు తీసుకునే రిసీవ్నెస్ బట్టి. ఇప్పుడు యాక్చువల్ రీసెంట్ నేను వేములవాడ పోయినా, అది చాలా పెద్ద పుణ్యక్షేత్రం అది.
అవును,
అక్కడ లిటరలీ లేడీస్ అందరూ గడ్డపార గడ్డపార ఇన్వైట్ చేసిరా అంటే వాళ్ళు తీసుకునే విధానం బట్టి అది.
ఓకే ఓకే, మంచి చెడు చెడు
నువ్వు నువ్వు మంచి తీసుకుంటే మంచి, చెడు తీసుకుంటే చెడు, ఏదైనా మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఎస్.
గడ్డపార నేను క్రియేట్ చేసింది ఏంటంటే గడ్డపార అనేది ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్నెస్. నా వర్డ్స్ కూడా అంత పవర్ఫుల్ ఉంటాయి, అంటే జనాలు కూడా అంత పవర్ఫుల్ ఉంటారు అన్నట్టు ఆ క్రియేటివిటీతో అది పెట్టిన. అది కొందరికి ఎట్లా టచ్ అయితే అది
మామూలు టచ్ అవ్వడం ఏందన్నా, ఎక్కడికో వెళ్ళిపోతా టచింగ్ అసలు.
నేను రీసెంట్గా ఓయో చేసిన, అంటే ఆ ఓయోకి టచ్ అయిన వర్డ్ అంటే వా మాదాపూర్లో.
కుకట్ మాదాపూర్ మాదాపూర్.
నెక్స్ట్ కూడా ఇంకో ఓయో ఉంది వదులుతా.
ఓకే
ఏంటంటే జనాలు రిసీవ్, ఇప్పుడు ఓయో అంటే దాని పరంగా దాని ప్రకారంగా జనాలు రిసీవ్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఫుడ్ వెళ్తే దాని ప్రకారంగా, ఇప్పుడు క్లోతింగ్ వెళ్తే దాని ప్రకారంగా, అంటే ఆ ప్రోడక్ట్ ప్రకారంగా ఎట్లా రిసీవ్ చేసుకోవాలో అట్లా రిసీవ్ చేసుకోవాలి.
అంటే ఒకటి చదువుతా ఒకటి చదువుతున్నా, నరాలు జివ్వు అంటే ఒకసారి చెప్పాను మాకు, ఒకసారి చెప్పు.
సో మన మండికి వచ్చిరనుకో మీ నరాలు జివ్వు అంటే ఆహా అనాల్సిందే.
భలే ఉంటది అసలు.
గడ్డపారే.
వింటా ఉంటే అంటే వినబుద్ధి అవుతా ఉంటది, అంటే బూతులాగా వినిపించదు, వేరే విధంగా పోదు అనమాట. సో బాగుంది అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఎక్కడ వరకు చదువుకున్నారు మీరు?
నేను ఎంబీఏ చేసిన.
ఎంబీఏ. ఒకటి నువ్వు ఇంటర్లో ఫోర్ ఇయర్స్ చదువుకున్నారు.
ఇంటర్ ఇంటర్ ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు చదివాను ఇంటర్.
ఓకే, మరి ఎలా అన్న ఎంబీఏ వరకు ఎలా మరి?
అంటే ఆ ఫోర్ ఇయర్స్ నన్ను ఎంబీఏ వరకు తీసుకెళ్ళింది.
ఓకే,
అంటే అక్కడ ఫెయిల్ అయినా కాబట్టి అంటే తెలుసుకున్నా అక్కడ అంటే ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి, సొసైటీలో ఎట్లుండాలి అంటే అన్నీ తెలుసుకున్నా. నాలుగు సంవత్సరాలు తెలుసుకొని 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 ఎంబీఏ వరకు పోయినా.
ఎంబీఏ వరకు వెళ్ళి.
ఎంబీఏలో ఎంబీఏలో ఫస్ట్ అటెంప్ట్ టక్ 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 seventy percent M B A Mallareddy.
Okay, Mallareddy. అంటే ఫోర్ ఇయర్స్ ఇంటర్ ఆగినప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారు?
అంటే ఏమనలే ఇంకా, అంటే ఏమంటారు పాపం, ఇక ఏడుస్తుండే ఎందుకు పాస్ కాలే ఎందుకు పాస్ కాలే అని రాసి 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 ఎట్ the end clear చేసిన.
చివరికి క్లియర్ అయిపోయింది.
అంటే నాకు ఎంపీసీ ఇష్టం లేదు యాక్చువల్లీ.
ఓకే
ప్రతి ఇంటర్వ్యూలో చెప్పిన ఎంపీసీ అనేది నాకు ఒక అంటే అంటే ఒక ఇరిటేటింగ్ వర్డ్ ఎంపీసీ అనేది.
ఓకే,
అది అప్ప అప్పట్లో అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్నాము. ఫోర్స్ ఫోర్స్ వల్ల అది నన్ను నాలుగు సంవత్సరాలు ఆడ పెట్టింది. కానీ అదే నాకు ఒక లైఫ్ ఇచ్చింది. అంటే ఆడ నాలుగు సంవత్సరాలు ఉన్నా కాబట్టి దాని తర్వాత డిగ్రీ చేసిన, ఎంబీఏ చేసిన, దాని తర్వాత నా లాక్స్కి వచ్చిన, సొసైటీ గురించి తెలుసుకున్న, నాలుగు సంవత్సరాల మనిషి ఏందో తెలుసుకున్నా, చదివేసిన మనుషుల్ని, బుక్తో పాటు మనుషుల్ని కూడా చదివిన.
లైఫ్ తెలిసింది. Okay, super.
అన్న, మరి రీల్స్ చేయక ముందల ఏం చేసేవాళ్ళు ఇంత ముందల?
ఉమ్. నేను జాబ్ చేస్తుండే.
ఎక్కడ?
నేను కాగ్నిజెంట్లో జాబ్ చేస్తుండే.
సూపర్.
ఆమె సాఫ్ట్వేర్.
ఓ, degree వాళ్ళకి సాఫ్ట్వేర్ ఎలా?
నాది health care process, U S health care process. అంటే నేను తర్వాత కోర్సెస్ నేర్చుకున్నాలే, కోర్స్ కోడింగ్ నేర్చుకున్నాను.
ఓకే, జావా ఇవ్వాలండి.
జావా కాదు, coding, medical coding coding నేర్చుకున్నా.
Okay okay
ఆ, నా యూఎస్ హెల్త్ కేర్ ప్రాసెస్ మాది. అది కాగ్నిజెంట్, మన హైటెక్ సిటీలో ఉంటుంది.
Okay.
Eight plus years experience ఉంది నాకు దాంట్లో.
ఓ, మరి ఎందుకన్నా అది వదిలేసి ఇటు ఎందుకు వచ్చారు?
అంటే అప్పట్లో టిక్ టాక్లో ట్రెండ్ మనది.
ఓకే
అంటే ఆఫీస్లో జాబ్ చేసుకుంటే టిక్ టాక్ చేస్తుండే. టిక్ టాక్లో వీడియోలు మిలియన్లో పోతుండే. నా గొంతు, నా వాయిస్, యాక్చువల్ నా అన్ని ఓన్ కంటెంట్ ఉంటాయి టిక్ టాక్లో.
ఓకే
అప్పట్లో నా వాయిస్ మిలియన్స్ వెళ్ళేటివి. నా మిలియన్స్లో చూస్తుండే. అంటే నా వాయిస్ని వాడుకుంటుండే చాలా మంది, చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్లు, ఆ, చాలా మంది వాడుకోరు.
ఓకే
ఇప్పుడున్న ప్రెసెంట్ ఇన్ఫ్లుయెన్సర్లు పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది వాడుకోరు. హ్యాపీ ఏంటంటే అది నన్ను ఇదివరకు తీసుకొచ్చింది, చాలా మందికి లైఫ్ ఇచ్చింది.
ఓకే.
అదే ఇదివరకు ఇన్స్టాగ్రామ్లో ఎందుకు అంటే ఇన్స్టాగ్రామ్లో ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పి నా ఓన్ కంటెంట్తో వెళ్ళినా అది ప్రమోషన్గా మారింది, ప్రమోషన్ ఎమోషన్ అయింది, ఇప్పుడు సెన్సేషన్ అయింది.
<laughs> ఖాళీ లేకుండా బిజీగా ఉండే ఎప్పుడు.
<laughs> గడ్డబారే. ఆ,
అయితే నా టిక్ టాక్ లో ఎలాంటి వీడియోస్ చేసేవాళ్ళు మీరు?
నేను టిక్ టాక్లో యాక్చువల్లీ జిమ్ వీడియోలు చేస్తుండే. యాక్చువల్ నా బాడీది అది ఇప్పుడు యో తిరిగి తిరిగి వర్కౌట్ లేక బక్క అయిపోయినా. కానీ నేను ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మనం ఒక పెద్ద బాడీ బిల్డర్ యాక్చువల్.
ఓకే. ఓహో, ఆ పిక్చర్ ఎప్పుడు బయటికి రాలా మరి?
వర్కౌట్ మానేసి ఒక ఫోర్ ఇయర్స్ అయింది. ఆ ఉంటది, నా వీడియోలో కింద ఉంటది Before after.
Last.
అంటే నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసాము, అది ఆల్మోస్ట్ టూ మిలియన్ ఉంటుంది వీడియో.
Okay ఓకే
ఆడికెళ్ళి స్టార్ట్ అయింది జర్నీ.
ఓకే
తర్వాత మన సబ్స్క్రైబర్స్ వెళ్ళన్నా జిమ్ వీడియోలు పెట్టు పెట్టన్నారు, కానీ టైం ఉంటలే.
ఓకే
అంటే బ్లాగ్స్ చేయాలి, ఇప్పుడు రెస్టారెంట్, ఫ్యామిలీ చూసుకోవాలి, పర్సనల్ వర్క్స్ ఉంటాయి.
అవును.
బట్ తొందరలో స్టార్ట్ చేస్తా ఈ సక్సెస్ అయినాక మెల్లగా జిమ్ వీడియోలు కూడా వదులుతా.
ఓకే, ఇంకా బిజీ అయిపోతావేమో అన్నా.
ఆ, ఇప్పుడే నాకు అసలు టైం దొరకలేదు లిటరలీ చెప్పాలంటే.
అవును అన్న, నీకు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కాల్ చేస్తున్నా, నీకు తెలుసు తమ్ముడు బిజీగా ఉన్నా తమ్ముడు అంటే రెస్పాన్స్ అయ్యో అంటే మీరు చెప్పే విధానం కూడా బాగా నచ్చింది, పెడదాం ఖచ్చితంగా ఇస్తాను.
చూద్దాం జనాల దయ. ఆ. <laughs> ఉమ్. ఉమ్.
రెస్పాన్స్ అయ్యే విధానం కూడా బాగా నచ్చింది. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు ఏమో మాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పేస్తారు.
ఉమ్. ఉమ్.
అంత బిజీగా ఉన్నా కూడా మీరు కొంచెం మా కోసం ఈ రోజు టైం ఇచ్చినందుకు thank you so much.
Yeah.
అయితే నా ఫస్ట్ రీల్ ఏది మీరు ఇన్స్టాగ్రామ్ లో మిలియన్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్?
ఉమ్. నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది అంటే ఒక food blog.
Okay
Actual food blogs నుంచే ట్రెండ్. మా ఒక అంటే మా అంటే మేము హోమ్ టౌన్ యాక్చువల్లీ.
ఓకే
నేను ఓన్లీ మా ఫ్యామిలీ గురించి చెప్తున్నా, బయట వేరే వాళ్ళ గురించి కాదు. ఇది నాకే వర్తిస్తుంది, correct వినోర్రి.
okay okay
దీన్ని కాంట్రవర్సీ ట్రోల్ చేయొద్దు, ట్రోల్ చేస్తే మళ్ళీ మీకే దెబ్బ పడుతుంది. సో నా గురించి చెప్తున్నా, మా ఫ్యామిలీ గురించి చెప్తున్నా.
right
అంటే మేము హోమ్ టౌన్, మా ఇంట్లో నాన్ వెజ్ తినరు.
ఓకే
ఆ, మేము తింటాం, మా అన్న తమ్ముళ్ళు మేము తింటాము, తినము అంటే ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది.
అవును.
అమ్మ నాన్నలు తినరు, ఓకే హ్యాపీ. మేము తింటాము అంటే ఒకసారి ఎందుకో అంటే మేము కోమటోళ్ళం, నా గురించి చెప్తున్నా, మేము కోమటోళ్ళం, మేము నాన్ వెజ్ బరాబర్ తింటాం, మంది పొక్కల గురించి ఆలోచించాం.
ఓకే,
నా ఇష్టం, నేను తింటా, నువ్వు తింటే తిను, లేకపోతే లేదు, అంతేగాని మంది పొక్కల గురించి ఆలోచించకు, ఏలు పెట్టకు, నువ్వు ఇట్లా అట్లా అని చెప్పి అని చెప్పిన.
లేకపోతే లేదు.
అది ఆల్మోస్ట్ టెన్ మిలియన్ పోయింది.
ఓ
ఆ రెస్టారెంట్ ఆ ఒక్క జస్ట్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ ఉంటుంది. ఆ ఒక్క వర్డ్ వల్ల అది మిలియన్ టెన్ మిలియన్స్ పోయింది. అందరు ఆ రెస్టారెంట్ మిర్చి రెస్టారెంట్ హస్తినాపురంలో ఉంటుంది, ఆ కుప్పలు కుప్పలు పోయి తిన్నారు, ఆడిపోయి ఆ పోయి తిన్నారు.
ఓకే ఓకే
అక్కడ నుంచి ప్రమోషన్ స్టార్ట్ అయినాయి. అంటే ప్రమోషన్స్ ఎట్లా స్టార్ట్ అయినాయి అంటే వాళ్ళు ఆ- ఆ వర్డింగ్ లో నా అంటే నా ఇన్స్- నా టిక్ టాక్ లో సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, ఆ సబ్స్క్రైబర్స్ అందరు మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
ఓ ఇన్స్టాకి వచ్చారు.
అరే అన్న ఉన్నాడు ఇన్స్టాగ్రామ్ ఇంకా ఉన్నాడు అని చెప్పి ఆల్మోస్ట్ ఒక ఒక్క వీడియోతోని ఫార్టీ పర్సెంట్ వచ్చేసి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వచ్చేసి రాగానే అప్పుడు చాలా మంది మెసేజ్ చేసిర్రు నాకు ఇన్స్టాగ్రామ్ లో, అన్న ఏడిపోయాను వీడియోలు వద్దు చూసినా ఎంత బాగా పోయింది, ఎందుకు ఆయన ఎందుకు ఆయన అంటే అప్పటికే పెళ్ళి అయింది, ఇంకా పెళ్ళిలో బిజీ అయిపోయినా ఎందుకులే సర్లే జాబ్ పెళ్ళి అవుతుంది అంటే మన జనాలు సబ్స్క్రైబర్స్ అంటే ఒక నా హార్డ్ కోర్ ఫ్యాన్ ఉన్నాడు అనమాట, ఆయన ఎల్బీనగర్ ఉంటాడు శశి అని.
అమ్మా బాబోయ్. ఓకే ఓకే
ఆయన నా టిక్ టాక్స్ వీడియోస్ అన్ని సేవ్ చేసుకోండు, సేవ్ చేసుకొని ఆ ఫైల్ నాకు పంపిండు.
ఓహో
ఆ ఫైల్లో నేను చూసేసరికి అంటే నా నన్ను నేను మోటివేట్ చేసుకున్నా మళ్ళా చూసేసరికి అన్న చెయ్యి మళ్ళీ చెయ్యి అంటే నువ్వు సేవ్ చేసుకోలే మేము సేవ్ చేసుకున్నామంటే సంథింగ్ ఇలా ఉంది, వర్త్ ఉంది, జనాలకి ఏదో చేస్తావు, జనాలను ఎంటర్టైన్ చేస్తావు అంటే నా దాంట్లో సోషల్ సర్వీస్లు కూడా ఉంటాయి.
అవును చూసాను.
ఆ, అంటే అంతే అన్నీ చేస్తాను నేను, సోషల్ సర్వీస్ చేస్తా, ప్రమోషన్ చేస్తా, నచ్చింది చేస్తా, రీసెర్చ్ చేస్తా, జనాలకి పనికొచ్చిందే చేస్తా, అడ్డమైన వీడియోలు చేయ, లత్కోర్ వీడియోలు చేయ, బెట్టింగ్ యాప్లో దాన్ని గడ్డపారేసి నూకుతా.
మాట్లాడదాం బెట్టింగ్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఇప్పుడు మీరు జాబు సాఫ్ట్వేర్ దాంట్లో చేస్తున్నారు కదా, మరి ఈ రెండు మేనేజ్ చేసుకుంటూ చేసేవాళ్ళు ఎట్లా మరి ఇది?
అంటే రెండు బ్యాలెన్సింగ్ చేస్తుండే. యాక్చువల్ నాది కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, ఆ వర్క్ ఫ్రమ్ హోమే ఈడి వరకు తీసుకొచ్చింది.
ఓకే ఓకే
అంటే ఇంట్లో ఉండే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా బయటికి బ్లాగ్స్కి వెళ్తుండే, అంటే మధ్యలో బ్రేక్ పెట్టి లేకపోతే ఆఫ్టర్ లాగౌట్ చేసుకొని వెళ్తుండే.
ఆహా
అట్లా రెండు బ్యాలెన్స్ చేస్తుండే. మళ్ళీ దాంతో ఒకటేసారి ప్రెషర్ ఎక్కువైపోయింది, అంటే వర్క్ ఇది చేయలేకపోయినా. ఒకటి లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మన ప్యాషన్తో వెళ్ళాలి. జాబ్ అన్నం పెట్టింది, దాన్ని నేను మర్చిపోలేను. అంటే హార్డ్ వర్క్ తీసుకొచ్చింది, జాబ్ జాబే, కానీ జాబ్ తర్వాత మన ప్యాషన్ అనేది ఎప్పుడు క్రియేట్ అవుతుంది అంటే మనల్ని మనం ఎక్స్పోజ్ అవ్వాలి. ఎప్పుడైతే మనం మనం ఎక్స్పోజ్ అవుతామో మన ప్యాషన్ బయట పడుతుంది. లేదు నేను ఎక్స్పోజ్ కాను, నాకు ఇదే కావాలి, నేను ఇదే చేస్తా అంటే ఎండ్, వాళ్ళ లైఫ్ ఆడికి ఎండ్ అవుతుంది. ఒక పని చేసుకుంటే ఇంకో దానికి ఎక్స్పోజ్ అయితే మన కళ అనేది బయట పడుతుంది, అయితే సక్సెస్. అయితే లేదు నీ పని నువ్వు చేసుకో.
లేదు మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చు.
ఆ, నా ప్యాషన్ బయటపడ్డది, నా కళ బయట పడ్డది పడ్డది ఒక్కొక్క లైను అద్భుతంగా రాస్తున్నా. అంటే ఇష్- అంటే చాలా కష్టం. జాబ్ కన్నా టెన్ థౌసండ్ పర్సెంట్ ఇది ఎఫర్ట్స్ ఎక్కువ ఈ బ్లాగ్స్ అనేది. అది జనాలకి సబ్స్క్రైబర్స్కి కొందరికి అంటే నైంటీ నైన్ పర్సెంట్ వీరాభిమానులు ఉన్నారు, నాకంటే నచ్చుతారు. కొందరు ఓరో లేని వాళ్ళు, ఆ ఓరో లేని వాళ్ళు ఎట్లా అంటే ఆ, నువ్వు జాబ్ మానేసినావు, ప్రమోషన్ల పైసలు మస్తు వస్తున్నాయి అందుకే చేస్తున్నా అంటే కాదు. దాని వెనకాల చాలా కష్టాలు ఉంటాయి, నిద్రలు ఉండవు, తిండి ఉండదు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి నువ్వు ఫోన్ చేసినావు అంటే బిజీ ఉన్నా అంటే దాని వెనకాల ఉంటాయి, ఫ్యామిలీని చూసుకోవాలి, బ్లాగ్స్ చూసుకోవాలి, రాయాలి,
అవును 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 అంటే మన లైఫ్ మనకు ఉంటుంది కదా పర్సనల్గా పని ఉంటుంది.
పర్సనల్ ఉంటుంది. అట్లా సరే జాబ్ వదిలేసుకొని నా ప్యాషన్, నాకంటూ ఒక కంటెంట్ ఉంది, జనాలు మనం ఎంకరేజ్ చేస్తారు అని చెప్పి దిగినా మొత్తానికి గడపార దిగింది.
Okay right. అయితే జాబ్ మానేసేటప్పటికి పెళ్ళి అయిందా మీకు?
ఆ, పెళ్ళి అయిపోయింది. నేను జాబ్ ఉన్నప్పుడే పెళ్ళి అయింది.
లవ్ మ్యారేజా?
లేదు, అరేంజ్డే, అరేంజ్డే.
<laughs> అరేంజ్డ్. అయితే మరి జాబ్ మానేసినప్పుడు మీ వైఫ్ కానీ లేకపోతే పేరెంట్స్ కానీ ఎందుకురా మనకు అనవసరం జాబ్ చేసుకో, తెలిసిందే కదా ఇంట్లో పేరెంట్స్ జాబ్ చేసుకుంటే కొంచెం వాళ్ళు సెటిల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సో మరి ఏమన్నారు ఆ టైంలో?
అంటే ఇట్లా ఈ సిచ్యువేషన్ ప్రతి ఇంట్లో కామన్. ఎవరైనా సరే పేరెంట్స్ ఎందుకు అవసరమా జాబ్ చేసుకో, ఇది ఎప్పుడైతే ఏమైతుందో తెలియదు, సోషల్ మీడియా జాబ్ చేసుకో అని అంటారు.
అవును.
కానీ ఏంటంటే అంటే నేను డేర్ చేసిన, ఇంకా మా వైఫ్ ఏంటంటే నన్ను చూసింది దగ్గరుండి, ఏదో చేస్తాడు సరే ఓకే మనల్ని ఏమనలే, Supported, full supported.
Supported wife. Okay
ఇంకా ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళ భయం, సపోర్ట్ ఉన్నారు కానీ భయం ఎందుకు రిస్క్ అని చెప్పి సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి కొంచెం నచ్చ చెప్పిన, కొన్ని రోజులు చూసిర్రు, ఒక టూ త్రీ మంత్స్ చూసిర్రు, దాని తర్వాత ఓకే.
okay okay
అంటే బయట మార్కెట్లో ఐడెంటిఫై చేసిర్రు, గల్లీలలో, మా సొసైటీలలో, మా అవతల సొసైటీలలో, borabanda chinna మీ కొడుక రాజ్ కుమార్ ఏ బాగా చేస్తుండు వీడియోలో, అసలు ఆ కంటెంట్ ఎట్లా వచ్చిందంటే అప్పుడు మా నాన్న హ్యాపీ, ఆ పది మంది చెప్తుర్రా అంటే ఆ నా కొడుకు ఏదో చేస్తుండు, ఓకే హ్యాపీ చేయను అని చెప్పి అక్కడ నుంచి ఇంకేమనలే ఇక హ్యాపీ.
okay అవును. ఓకే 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 అంతా సెటిల్ అయిపోయింది అంతా. ఓకే ఓకే బోరబండ చిన్నకి లవ్ మ్యారేజ్ అంటే లవ్ ఏమన్నా ఆఫీస్ లో కానీ డిగ్రీలో కానీ ఎంబీఏలో కానీ ఉంటారు కదా.
ఆ నుంచి క్రేజీ గుడ్ ప్రెసెంట్. యాక్చువల్ చాలా మంది అనుకుంటారు అంటే ఎంఎన్సీ కాబట్టి, సాఫ్ట్వేర్ కంపెనీ కాబట్టి చాలా మంది పరిచయాలు అవుతుంటాయి, చాలా మంది ఉంటారు, లవ్ ఉందా అనుకుంటారు. కానీ చెప్పాలంటే అట్లాంటివి లేవు, ఉండవు కూడా.
ఓకే ఓకే
ఎందుకంటే నా నా థియరీ వేరు, నేను ఎంజాయ్ చేసిన థీమ్ వేరు ఆఫీస్లో.
okay okay
అంటే నేను అంటే టిక్టాక్లు వీడియోలు, ఆఫీస్ వర్క్, జిమ్ వర్కౌట్లు రాసుకోవాలి అప్పటి నుంచే. అంటే నాకు ఫోకస్ వేరే దాని మీద పోలేదు.
ఓకే
పని చేయాలి, ఆఫీస్లో ఎంటర్టైన్మెంట్ చేయాలి, మాకు ఒక పెద్ద టీం ఉంటుంది.
ఆఫీస్లో కూడా.
అయ్యో నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్.
ఓకే
మేము పది గంటలు వర్క్ చేస్తుంటే ఆ పది గంటలు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్. మేము పోతేనే అక్కడ ఎంటర్టైన్మెంట్, లేకపోతే కథ.
ఒకసారి
మేము ఒక ఏడెనిమిది గ్యాంగ్ ఉంటుండే ఆ నుంచి మస్తు ఎంజాయ్ చేస్తుండే.
ఓకే
ఎయిట్ అబ్బా ఆ మెమరీస్ వేరు అసలు.
మిస్ అవుతున్నారా ఏమన్నా?
చాలా మిస్ ఆఫీస్ ఆఫీస్ అయితే చాలా మిస్ అవుతున్నా.
ఓకే
ఇప్పుడు ప్రెజెంట్ ఆఫీస్లు ఎట్లున్నాయంటే ప్రెషర్తో వర్క్ చేస్తారు.
అవును.
కానీ నాది ప్రెషర్ ఉంటుండే, కానీ ఆ ప్రెషర్ తీసుకోపోతుండే, వాళ్ళకి ప్రెషర్ పెడుతుండే.
ఓకే
అట్లా అట్లా తగ్గట్టు వర్క్ కూడా ఇస్తుండే, చాలా డెడికేషన్తో చేస్తుండే. అసలు చాలా మాకు ఓ మస్తు అవార్డులు వచ్చినాయి ఆఫీస్లోని, ఓ చాలా వస్తుండే.
ఓకే ఓకే
వెళ్ళిపోయే ముందు చాలా మంది బాధపడ్డారు ఆఫీస్లో. బట్ అంతే, ఒకటి కావాలంటే ఒకటి వదిలేసేయాలి.
అవును.
అంటే ఇప్పుడు నేను యాక్చువల్లీ ఈ రెస్టారెంట్ కూడా ఎందుకు ఓపెన్ చేస్తుంటే చిన్న కారణం ఏంటంటే, చిన్న పెద్ద కారణమే.
ఓకే
అంటే నా ఆఫీస్లో ప్రెషర్ చూసిన, వర్క్ ఎట్లుంటుందో చూసిన, అంటే జనాల బాధలు చూసిన, కష్టాలు చూసిన, అవసరం చూసిన, నేను ఎందుకు ఒక లైఫ్ ఇవ్వద్దు, ఇక్కడ రెస్టారెంట్ పెట్టి దీని వెనకాల స్టాఫ్ ఉంటుంది, బిల్లింగ్ టీం ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, నా వల్ల ఎందుకు లైఫ్ ఇవ్వద్దు, నేను ఆల్రెడీ మార్కెట్లోకి దిగినా.
ఓకే ఓకే
అంటే ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, వర్క్ చేయాలి, మంచిగా తినాలి.
ఓకే
అరే బయటికి పోతే మన చిన్న మండిలా నేను జాబ్ చేస్తున్నా ఆహా అనాల్సిందే, మొత్తం గడ్డపారే.
ఆహా అనాలి. ఓకే
అన్న ఇట్లా చూసుకుంటాడు, మంచిగా నేను పని చేస్తా, అన్న మంచిగా చూసుకుంటాడు, అన్న ప్రెషర్ చేయడు.
ఓకే ఓకే
ఆ థీమ్తోనే ఇది పెట్టినా, పికిల్స్ బిజినెస్ పెట్టినా, దేవుడి దయలా అందరి సపోర్ట్ వల్ల పోతుంది పోతుంది.
అయితే ఇప్పుడు మీరు బిజీగా ఉంటారు, ప్రమోషన్కి వెళ్తారు, మీ సబ్స్క్రైబర్లు వస్తారు ఫుడ్కి, ఆ టైంకి మీరు ఉంటారు కదా, మరి ఎట్లా మీరు వాళ్ళంతా మేనేజ్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఉండను, వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
నేను కలవడం కోసం వస్తారు ఖచ్చితంగా వాళ్ళు.
కానీ అంటే ఇక్కడ ఉండలేను, ఉంటా Maximum weekend ఉంటా.
తక్కువ time. ఓకే
ఇంకా నేను వచ్చే ముందు వీడియో స్టోరీ పెడతా, నేను వస్తున్నా అని చెప్పి ఆ టైంకి హ్యాపీగా కలుస్తా, అలానే చిల్లి చేసి పంపుతా.
okay ఓకే okay
అయ్యో ఇదే చిల్లి కానీకే వాళ్ళు ఇక్కడ చిల్లి అయ్యి గట్టిగా సంపమింగి పోతారు.
ఓకే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఎక్కువ వెళ్తా ఉంటాం కదా బయటికి మనం కూడా, ఫస్ట్ టైం చూసాను ఎంత అంబిషన్స్ తో ఎంత వర్క్ చేయడం కూడా చూశాను.
ఇది మొత్తం అయిపోయినాక ఇంకా క్రేజీ ఉంటుంది. ఇది జస్ట్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది, ఇంకా చాలా బాగుంటుంది.
అవును, ఇంకా వర్క్ ఉంది. అవును. ఓకే అన్న, ఫస్ట్ ప్రమోషన్ చేసిన వీడియో ఏంటి మీరు ఇన్స్టాగ్రామ్ లో?
అదే క్యాస్ట్ గురించి, మేము కోమటోళ్ళం, బరాబర్ నాన్ వెజ్ తింటాం.
ప్రమోషన్ వీడియో
అచ్చా ప్రమోషనా? ప్రమోషన్ చేసింది ఫుడ్డే, ఫుడ్ చేసిన ఎస్ఆర్ నగర్లో ఒక ఫుడ్ బ్లాగ్ చేసిన, చిన్న ఫుడ్ కోర్ట్ ఆడ స్టార్ట్ చేసిన.
ఫుడ్. ఓకే,
దాని తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా అన్నీ ఇంకా
ఎంత ప్రమోషన్, ఫస్ట్ ప్రమోషన్ ఎంత తీసుకున్నారు?
ఫస్ట్ ప్రమోషనా థౌజండ్ రూపీస్ తీసుకున్నా, థౌజండ్ తీసుకున్నా.
థౌసండ్ రూపీస్ తీసుకున్నారు. ఓకే,
అట్లా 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 ఇంకా
అయితే నేను కూడా విన్నాను కొన్ని హైజెనిక్ ఉంటేనే చేస్తారు, నార్మల్ చేయరు. మొన్న ఫోన్ చేసినప్పుడు గోవా వెళ్తాం తమ్ముడు ప్రమోషన్ అని చెప్పారు నాకు. సో ఫస్ట్ అంతా చెక్ చేసుకుంటారా? అంతా చెక్ చేసుకొని చూస్తూ ఉంటారా?
నేను ఏ ప్రమోషన్ చేసినా చిన్నదైనా పెద్దదైనా రీసెర్చ్ చేయకుండా ఏది పడితే అది చెయ్య.
ఓకే.
అది ఏదైనా సరే, ఒకవేళ నచ్చలేదు అది ఎంత పెద్ద తోపైనా సరే చెయ్య, వాళ్ళు మనీ ఇస్తానా చెయ్య, ఒకవేళ వేరే వాళ్ళు చేసినా సరే మళ్ళీ నేను చెయ్య. చాలా మంది ఎట్లా అంటే అన్న ఇగో ఇగో వీళ్ళని పిలిచిన ఇన్ఫ్లుయెన్సర్ చేసిండు నీకేమైంది ఏ చెయ్య నీకే అంటే అవసరం లేదు, నో నీడ్, నాకు నచ్చలేదు, నా నేను పోతున్నా ఈరోజు ఇన్ని ఆనం ఎంకరేజ్ చేస్తున్నా అంటే జనాలకు నచ్చింది పోతుర్రు, నేను చేస్తున్నా హ్యాపీ. చేసుకో, నువ్వు వానితో చేసుకో, అంబానీతో చేసుకో, ఎంత పెద్ద తోపుతానే చేసుకో, నో నీడ్, నాకు నచ్చితేనే చేస్తా.
ఇప్పటి వరకు చిన్న ఎన్ని రిజెక్ట్ చేశాడు ప్రమోషన్ వీడియో?
ఆ కుప్ప ఉంటాయి, కుప్పలు కుప్పలు అంటే కుప్పలు.
గొప్ప. ఓకే.
ఓ చెప్తున్నా కదా, అవన్నీ చేస్తే ఆ ఈ పాటికి రేంజ్ రోవర్, రేంజ్ రోవర్ దాన్ని మించి కారు కొంటా, రేంజ్ రోవర్ కొంటా. అంటే దీని వెనకాల అంటే అన్ని పైసలు వస్తాయి అనుకుంటారేమో, కాదు, వస్తాయి నా కష్టానికి వస్తాయి. కానీ అన్ని కుప్పలు కుప్పలు చేస్తే అందరు లెక్క లే, జెన్యున్ ఉంటేనే చేస్తా. ఇప్పుడు చాలా మంది ఇష్టం ఉన్నట్టు చేస్తారు వీడియోలు ప్రమోషన్లో.
ఓకే. అవును అవును,
చెప్పాలంటే సోషల్ మీడియా చాలా బ్యాడ్ ఇంపాక్ట్ పడ్డది వాళ్ళ వల్ల.
ఖచ్చితంగా.
వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే స్మార్ట్ మనీ కోసం చేయొద్దు, కష్టపడాలి, నచ్చితేనే వేయాలి, జెన్యూనిటీ ఉంటేనే వేయాలి, లేకపోతే చేయొద్దు.
ఇప్పుడు ఎక్కడున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ అయిపోయారు అన్న చూస్తున్నాను.
అవును
మీరు స్టార్ట్ చేసినప్పుడు తక్కువ కదా, ఎన్ని ఇయర్స్ స్టార్ట్ చేసి?
అవును నేను స్టార్ట్ చేసి just two and half years అయింది అంతే.
అప్పుడు ఎలా ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు చెప్పండి.
అప్పుడు జస్ట్ ప్రీమియం ఉండే, ఇప్పుడు పుట్టగొడుగులు లెక్క తయారైపోయారు మొత్తం స్టూడెంట్స్. అంటే ఐఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, ఐఫోన్ ఉందా, జర ఎడిటింగ్ ఎడిటింగ్ నేర్చుకున్నామా, గతం దిగినామా మార్కెట్, ఆ ఈఎంఐ ఆప్షన్లు వచ్చినాయి.
ఐఫోన్ ఈజీ అయిపోయింది ఈ కాలంలో.
అంటే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ లెక్క కొనేస్తారు ఈజీగా.
అవును.
అంటే ఇంకా మార్కెట్ సోషల్ మీడియా అట్లా ఉంది. పది వీడియోలు వదులుతారు స్టూడెంట్స్, మాక్సిమం ఇప్పుడు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ స్టూడెంట్స్ ఉన్నారు. పది వీడియోలు వదులుతారు, దానిలో రెండు రెండు ఆడినా సరే ఇంకా వాడు ఇన్ఫ్లుయెన్సరే వాన్ మైండ్లో.
ఓకే.
కానీ అది కాదు, వర్త్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఏం చెప్తున్నావు జనాలకి వాల్యుబుల్ ఉంటేనే నీ ప్రమోషన్కి నీకు ఒక ఒక ఐడెంటిటీ ఉంటుంది.
ఓకే. వాల్యుబుల్ ఉంటే
ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే నన్ను ప్రేమ గుర్తిస్తారు బయట. యాక్చువల్ ఒక బ్లాగర్ని ఒక ఇన్ఫ్లుయెన్సర్ని గుర్తుపట్టరు.
అవును.
బయటకు వెళ్ళి మాస్క్ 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 పెట్టుకొని వెళ్తా, యాక్చువల్ పొల్యూషన్ పొల్యూషన్ ఎందుకని మాస్క్ పెట్టుకొని వెళ్తా, కళ్ళు చూసి గుర్తుపడతారు నాకు.
ఓకే.
కళ్ళు చూసి గుర్తుపడుతున్నారు అంటే అంటే కంటెంట్ ఒక మనిషిని ఐడెంటిఫై చేస్తుంది, అంటే నా కష్టాన్ని ఐడెంటిఫై చేస్తుంది, గుర్తుపడతారు.
ఓకే.
కానీ ఏ బ్లాగర్ని గుర్తుపట్టరు.
అవును.
గుర్తుపట్టలే అంటే వాళ్ళు పైసల కోసం చేస్తారు, కంటెంట్ కోసం చేస్తలే. జనాలు నా కంటెంట్ చూస్తారు, అది హ్యాపీ, నాకు కోట్ల ఆనందం, కోట్ల పైసలు, అది ఫుల్ హ్యాపీ.
ఓకే. ఓకే రైట్. ఇప్పుడు ప్రమోషన్ కోసం వచ్చినాం కాబట్టి బెట్టింగ్.